నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం గురుగారు.
శుభం భవతు.
గురుగారు, ఆర్థికంగాను అంటే రకరకాల పరిహారాలు మనం చూస్తూ ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. అయితే మన శాస్త్రంలోని శాస్త్ర ప్రకారము ఆర్థికంగా బలంగా ఉండాలి అని అంటే చాలామంది అంటే ఎంత సంపాదించినా కూడా వృధాగా పోతూ ఉంటుంది. దాని వాళ్ళకి అర్థం కాదు, మైండ్ అంతా కూడా అప్సెట్ అయిపోతూ ఉంటుంది. అలాగే కుటుంబం కూడా కష్టాల్లో ఉంటూ ఉంటుంది ఆర్థికంగా బాగోకపోతే. సో అది ఎందుకు గ్రహాచారము బాగోకపోవడం వలన దాన్ని ఏదైనా పరిహారం చేసుకుంటే వాళ్ళకి లక్ష్మీ స్థిరంగా ఉంటుంది అంటే?
మంచి ప్రశ్న ఇది, చాలా మందికి ఉపయోగపడే ప్రశ్న ఇది. నేను చాలా ఛానల్స్ కూడా చెప్పాను మీకు. నేను financial డిసిప్లిన్ మనిషికి లేకపోవడం అంటే లగ్నం యొక్క ప్రభావం కరెక్ట్గా లేకపోతే ఆ వ్యక్తికి భ్రష్టు పట్టే అవకాశం ఉంటుంది. అందుకే జన్మజాతకంలో లగ్నం ప్రధానంగా ఉండాలి. లగ్నం అనేది వెరీ ఇంపార్టెంట్. లగ్నము, లగ్నాధిపతి ఈ రెండు ఉండాలి. రెండవది ద్వితీయ, భాగ్య, లాభస్థానాలు, ఈ మూడు వెరీ ఇంపార్టెంట్. ఈ మూడిట్లో ఏ రెండు బాగున్నా దాని నిలకడ ఉంటుంది. మూడిటికి మూడు బాగాలేకపోతే జన్మ దరిద్రుడే. అలాంటి వాళ్ళని కూడా చూశాను నేను. జన్మ దరిద్రుడు నేను చూశాను ఇప్పటికీ.
అవును.
అంటే చాలా అవకాశాలు వస్తాయి వాళ్ళకి. సంతానం బాగుంటుంది, బ్రహ్మాండమైన సంతానం ఉంటుంది వాళ్ళకి, బాగా సంపాదిస్తారు, ముగ్గురు సంపాదిస్తారు, ఇప్పటికీ సొంత ఇల్లు ఉండదు వాళ్ళకి.
అవును. అవును.
పోనీ అత్తమామలు బాగా డబ్బులు ఇస్తారు పెళ్ళి అయిన తర్వాత, దాన్ని నిలబెట్టి వ్యాపారానికి ఇస్తూనే ఉంటారు, తీసుకుంటాడు. తీసుకుని ఏం చేస్తారంటే బెట్టింగ్లు, షేర్స్లలో కొనడం, తప్పు మార్గంలో వెళ్ళడం, తప్పుడు వ్యక్తులకి దేయడం, తప్పుడు వ్యక్తులతో, అనుభవం లేని వ్యక్తులతో వ్యాపారం చేయడం, మునిగిపోవడం, సైలెంట్గా కూర్చోవడం.
వేరే దానికి ఇవ్వడం. అవును.
అంటే అమాయకుల్లా ఫేస్ పెడతారు. డబ్బులు పోగొట్టుకున్న వాడు అమాయకుల్లా ఫేస్ పెడతాడు ఫస్ట్ వాడు.
<laughs>
ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవడైతే మీకు అమాయకుల్లా కనపడుతున్నాడో వాడు డబ్బులు పోగొట్టుకుంటాడని అర్థం.
డబ్బులు పోగొట్టుకుంటా
ఇది క్లారిటీ గుర్తుపెట్టుకోండి.
అతి వినయంగా ఉంటుంటారు.
అంటే అంతకుముందు మనతో చలాయిగా మాట్లాడుతూ ఇక సైలెంట్గా కూర్చున్నాడంటే అర్థం తప్పకుండా వాడు ఏదో పొరపాటు అర్థం.
అవును.
కాబట్టి అటువంటి అమాయకుడు నమ్మకండి మీరు. వాడు మోసగా అంటే మోసపోయేవాడు.
మోసపోయేవాడు.
మోసపోయేవాడికి ఇక మనం ఏం చేసే ప్రయోజనం లేదు. అందుకే అనామకుడికి, పనికి మాలిన వాడికి మనం సహాయం చేయకూడదు. నేనే అంటాను నేను, మీరు ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చినప్పుడు, ఎవరికైనా దానం చేసేటప్పుడు కూడా అన్ని శరీర అవయవాలు బలంగా ఉన్నవాడికి మీరు దానం చేయకూడదు. ఒక ఈ ట్రాన్స్జెండర్ తప్ప, అంటే కొద్ది వాళ్ళకి తప్ప మీరు ఎవరికి దానం ఇవ్వకండి.
ఓకే. అవును.
వాళ్ళకి మనం దానం ఇవ్వచ్చు, నో ప్రాబ్లం.
అవును. అవును.
మరి ఎవరికి ఇవ్వాలంటే దివ్యాంగులకి ఇవ్వండి. దివ్యాంగులు కూడా ఏమంటారంటే మీరు పదార్థం ఇవ్వండి, వస్త్రం ఇవ్వండి, వాళ్ళకి ఏం కావాలి కనుక్కోండి వాడిని. బాబు నీకేం కావాలరా చెప్పు, సార్ నాకు ఇట్లా మా భార్యకి ఇది కావాలి, వెళ్ళండి వాడి ఇంటికి వెళ్ళండి. మీరు 10 మంది కలిసి ఒక 10,000 తీసుకెళ్ళి వాడి కూతురుకు ఒక బంగారు గొలుసు ఇవ్వండి, నో ప్రాబ్లం.
అవును.
అంటే ఆడపిల్లకి ఇచ్చిన వస్తువు వినియోగపడుతుంది.
అవును.
ఇలా అడుక్కునే వాడికి, బయట తిరిగి వాడికి ఇస్తే వాడు తీసుకొని అమ్ముకో శుభ్రంగా వాడు తాగేస్తాడు. కాబట్టి అపాత్ర దానం చేయకండి, సపాత్ర దానం చేయండి అనే విషయం ఒకటి. రెండోది, జాతకంలో ఉండేటువంటి మూడు చక్రాలు అంటే మూడు సంచారాలలో ధనాధిపతి, లాభాధిపతి కూడా శుభగ్రహాలతో ఉండాలి. అఫ్కోర్స్ ప్రతి ఒక్క వ్యక్తికి రెండు స్థానాలు బాగా ఉంటాయి, ఖచ్చితంగా బాగుంటాయి. బాగుండకుండా రేర్, అంటే కోటిలో ఇద్దరు ముగ్గురు తప్ప ఇంకెవరికి ఉండవు.
ఓకే.
సరే, ఇప్పుడు మన అప్రస్తుతమైన ఒక విషయం చెప్పుకోవాలంటే వీళ్ళకి ఎగ్జాంపుల్ చెప్తేనే మన కామెంట్స్ మన ప్రేక్షకులు అర్థమవుతుంది.
అర్థమైతది.
ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ తీసుకుందాం మనం. డైరెక్ట్ నేను పేరు చెప్తాను, నాకు అసలు భయపడను నేను.
అవును. అవును.
ఇద్దరికి కోకిలాబెన్ గారు కలిపి మనకి ధీరుభాయ్ అంబానీ గారు ప్రతి ఒక్కరికి 1,00,000 కోట్లు సంథింగ్ అందరికీ ఇచ్చేశాడు. అందరికీ ఇచ్చాడు ఆయన, సమానంగా పంచాడు. భార్యకి ఇద్దరు కొడుకులకు కూడా పంచాడు. మరి అనిల్ అంబానీ ఒక స్థాయిలో మనకి మీకు ఒక ఫోన్ వచ్చింది ఆ మధ్య మనకి CDMI phone అని, చిన్న ఫోన్, 500 రూపాయలకి ఫోన్. అక్కడ ఆయన 3.5 లక్షల కోట్ల అధిపతి అయ్యాడు ఆయన ఆ టైంలో. 3.5 లక్షల కోట్ల అధిపతి. మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళొచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఇక ఆయన అనుకున్నారు అందరూ, అబ్బా తిరుగులేదు ఈయనకి వెళ్ళిపోతారు అనుకున్నారు. 2022కి వచ్చేసరికి, 2022కి వచ్చేసరికి ఆయనకి 30,000 కోట్ల అప్పులు ఉన్నాయి. ఇప్పుడు అనిల్ అంబానీకి ఉన్నటువంటి అప్పు 30 కోట్లు. రెండవది, ఆయన ప్రతి ఆస్తిని జప్తు చేశారు, అంటే వేరే అది వేలం పాటలు పాడుతున్నారు. మరి 3 లక్షల కోట్లకు అధిపతి అయిన వ్యక్తి అప్పులకు ఎలా వెళ్ళిపోయాడు? రైట్. ఇంకొక వ్యక్తిని తీసుకుందాం మనం, అందరి సుపరిచితం సత్యం కంప్యూటర్స్. నేను పేరే చెప్తాను, భయపడి, ఎందుకంటే ఏమైనా జరిగిన సంఘటనలు కాబట్టి మన పేరు చెప్పుకోవచ్చు. 22,000 కోట్లకు అధిపతి ఆయన. 193 దేశాలకి రెడ్ కార్పెట్ ఉండేది. రెడ్ కార్పెట్ ఒకప్పుడు మోడీ, మన ప్రధానమంత్రి మోడీ గారికి వీసా తిరస్కరించిన అమెరికాలో ఆయన నెలకి 3 సార్లు వెళ్ళొచ్చేవాడు. నెలకి 3 సార్లు వెళ్ళొచ్చేవాడు స్పెషల్ ఫ్లైట్లో, మిస్టర్ సత్యలింగం రామరాజు గారు. ఈరోజు ఆయన ఎరవాడ జైలు ఎన్నేళ్ళు ఉన్నాడు. ఇప్పుడు తనకున్నటువంటి తన బంధువుల యొక్క ఆస్తుల్ని తీసుకుని మళ్ళీ ఆయన వ్యాపారం ప్రారంభం చేస్తున్నట్టు తెలిసింది మనకి. కానీ ఎక్కడైనా ఉన్నాడా? ఉత్తమ నామకుడు కాస్త అనామకుడుగా మారిపోయాడు. అనిల్ అంబానీ పతనావస్థకు వచ్చాడు. మరి అదే ముఖేష్ అంబానీకి ఇప్పుడు దేశంలో నెంబర్ 1లో ఉన్నాడు, ఇక మీద ఉంటాడు. ప్రపంచంలో 10వ స్థానం 9వ స్థానంలో ఉన్నాడు ఆయన. అంటే ఏ రకమైనటువంటి అభివృద్ధి ఉందంటారు? అంటే జన్మజాతకమైనటువంటి మార్పులు అనేవి తప్పకుండా ఉంటాయి. అక్కడ ధనస్థానాన్ని చూసినప్పుడు ధనము, భాగ్యస్థానం చూసినప్పుడు, ఇక్కడ అనిల్ అంబానీ జాతకంలో చూసినప్పుడు మేము ధనస్థానం భాగ్యస్థానం అంటుకట్టిపోయింది. ఇక్కడ ధనస్థానం రెండవ స్థానం అనేది కుటుంబ స్థానం కూడా, భాగ్యస్థానం అనేది తన యొక్క ఉనికి, తన యొక్క భాగ్యస్థానం రెండింటిని, అంటే తన యొక్క లగ్నాన్ని కూడా ప్రేరేపిస్తుంది బాగా. అంటే over confidence, over thinking, over expectations, అంటే విచ్చలవిడితనం కూడా అక్కడ పెరిగిపోతుంది. ఈ నిందా ఫస్ట్లో చెప్పుకున్నాం financial డిసిప్లిన్ లేకపోవడం అని చెప్పి ఇంతవరకు తీసుకొచ్చాం మనం. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి financial డిసిప్లిన్ లేదు. అదే మిగతా వాళ్ళకి పెరుగుతున్నటువంటి వ్యక్తులందరూ కూడా financial డిసిప్లిన్ బాగా ఉంది. దానికి ఉదాహరణ మైక్రోసాఫ్ట్ మనకి బిల్ గేట్స్ వారు కూడా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉంది, కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. ఆయన చెప్పాడు, ఒక హోటల్కి వెళ్ళామండి, హోటల్కి వెళ్తే ఆ సర్వరు టీ కాఫీ ఇచ్చిన తర్వాత ఆయనకి 100 రూపాయలు సంథింగ్ $10 ఇస్తే ఆయన అట thanks అని చెప్పేసి, సరే ఒకటి ఆ మాట అడుగుతా ఏమనుకోద్దు అంటే అడగండి అంటే, మీ అమ్మాయి మొన్న వచ్చారండి $100 ఇచ్చారు నాకు, మీరు $10 ఇచ్చారు, నాకు మీ ఇద్దరి మధ్యలో తేడా అర్థం కాదంటే, వాళ్ళ నాన్న ఉన్నోడయ్యా, మా నాన్న ఉన్నోడు కాదని చెప్పాడు.
<laughs>
ఆ అమ్మాయి వాళ్ళ నాన్న బాగా ఉన్నోడండి, మా నాన్న ఉన్నోడు కాదు బాగా.
అదే.
అంటే ఏమిటి, ఆ వంశం వచ్చినటువంటి ఒక డిసిప్లిన్ అనేది దాని పరిణితి ఉంటుంది.
అవును.
బట్ మీకు మనకున్నటువంటి జూకర్బర్గ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ డ్రెస్ సెన్స్ ఎలా ఉంటుంది. financial డిసిప్లిన్ ఉన్నవాడు మనకున్నటువంటి తాహతులో 10%లో నివాసం చేయాలి, మనం నివసించాలి 10%లో. కానీ మనం ఏం చేస్తారంటే 100% ఉంటే 150 రూపీస్లో మనం నివాసం చేస్తుంటాం.
మనం కొనే డ్రెస్సులు, మనకు వాడే ఫోన్లు.
అవును.
అసలు ఈ ఒక విషయం నాకు అర్థం కాలేదు, ప్రేక్షకులందరినీ అడుగుతున్నా నేను. ఐఫోన్ కొంటున్నారు కదా, నో ప్రాబ్లం, 1.5 లక్ష ఐఫోన్ ప్రో 17 కొంటున్నారు కదా, నేను అదే కొన్నాను. దాన్ని చూసే నేను మూడే విషయాలు, ఒకటి వాట్సాప్, ఒకటి యూట్యూబ్, ఒకటి ఫేస్బుక్, రెండోది మెయిల్స్ మెయిల్. ఈ నాలుగు చూస్తాను నేను. ఇప్పుడు మీ ఫోన్ ఏం చూస్తున్నా చెప్పండి ఒకసారి నాకు. ఇవి కాక ఏం చూస్తున్నారు? ఆ ఫోన్ 40,000 రూపాయలే, దీనికంటే కెమెరా ఇంప్రూవ్ చాలా బాగుంటుంది. ఎందుకు దాన్ని కొనట్లేమో, ఎందుకు దీన్ని మోసపడుతున్నాం మనం అంటే ఒక రకమైనటువంటి బయటి వాళ్ళతో కంపేర్ చేశాం. ఇది చెప్పడం కోసమే, మీరు కొన్నందుకు నాకు బాధ లేదు, మన స్థాయిని తగ్గి మనం ప్లాన్ చేయాలి.
కంపారిజన్.
దీన్ని financial ప్రాబ్లం అంటారు, financial డిసిప్లిన్ అంటారు.
అవును. అవును.
ఇది చదువుకునే విషయం వ్యక్తులకు అర్థమవుతుంది కాబట్టి స్పష్టంగా చెప్తున్నాను. కాబట్టి ఈ financial డిసిప్లిన్ మీరు పెట్టుకోగలిగితే తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. అక్కడ మనకి 9వ స్థానం అంటారు, భాగ్యస్థానం అంటారు దాన్ని జన్మజాతకంలో. ఈ భాగ్యస్థానాన్ని కనుక మనం నిలబెట్టుకోగలిగితే ద్వితీయ కుటుంబ స్థానము, ధనస్థానాన్ని మనకు అభివృద్ధి చేసుకొని లాభం అనేటువంటి స్థానం అంటే 11వ స్థానం జన్మలగ్నం నుంచి సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తున్న విషయం చెప్పుకోవచ్చు.
పొందొచ్చు.
దానికి మార్గాలు ఏమిటి? దరిద్ర జాతకం ఏంటంటే పాపగ్రహాల యొక్క కలయికతో ధనాధిపతిగా లాభాధిపతి కలిస్తే విచ్చలవిడితనంతో ఖర్చు పెడతారని అర్థం, తనకంటూ ప్రయోజనం లేకున్నటువంటి ఖర్చు పెడతారని అర్థం.
ఓకే.
ఇది జన్మజాతకం చూసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి ఎవరైనా సరే. రెండోది, సరే సార్ మీ జాతకం మాకు అర్థం కాదు, ఇప్పుడు ఏం చేయమంటారు, డబ్బులు కావాలి మాకు. నిరంతరం మీరు కుబేరుణ్ణి అష్టోత్తరంగా పూజించాలి రోజు.
ఓకే.
Simple logic, అదేం లేదు, రోజు కుబేరుణ్ణి పూజించాలి.
ఈ రోజు ఆ రోజు అని ఏం లేదు, డైలీగా.
కాదండి పలానా పెద్ద ఆయన తెల్లగడ్డ ఉంది, ఆయన లక్ష్మీదేవిని పూజించమన్నాడు, చేయండి, వద్దని చెప్పి ఎవరు చెప్పారు? నేను చెప్పలేదే. కుబేరుని పూజించడం వల్ల ఏమిటంటే కుంభతనాన్ని కూడా కొడితే నువ్వు లక్ష్మీదేవి అనేది ఆయనకి ఇవ్వడానికి సరిపోలేదు, వెంకన్న స్వామికి ఇవ్వడానికి సరిపోలేదు పాపం అంటాం, కుబేరుని దగ్గర అప్పు తెచ్చుకోవచ్చు ఆవిడ.
అంతే.
కాబట్టి నేను ఆవిడ పూజించని చెప్పట్లే, ఆవిడకి పైన ఉన్నటువంటి ధనం ఎవరిస్తున్నారో ఆయన పూజించండి. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామ యమఖ్యం కామేశ్వరో వై శ్రవణో ధాతు. ఆ కుబేరుణ్ణి పూజించండి, కుబేరుని అష్టోత్తరం చెప్పుకోండి ప్రతిరోజు కూడా, తప్పకుండా మీకు దాని మంచి ప్రయోజనం ఉంటుంది.
ఏ సమయంలోనైనా చదువుకోవచ్చు.
సాయంకాలం చాలా మంచిది, సాయంకాల సమయంలో ప్రదోష కాలంలో చదువుకునే ప్రయత్నాన్ని చేయాలి.
సాయంత్రం.
రెండవది, ప్రతి సోమవారం ఈశ్వరాభిషేకం. ఐశ్వర్యం ఈశ్వరేచ్ఛ చేసుకోవచ్చు, బ్రహ్మాండం చేసుకోవచ్చు మనం, బ్రహ్మాండం చేసుకోవచ్చు.
ఇంట్లో అయినా చేసుకోవచ్చు కదా గురువుగారు శివలింగాన్ని.
మన శివలింగం ఇక్కడ ఒక ప్రత్యేకం, ఆడోళ్ళు చేయొచ్చా శివలింగానికి?
ఇదొకటి ఆడవాళ్ళు తాకకూడదని ఉంటుంది, చేయకూడదని ఉంటుంది.
తప్పకుండా చేయొచ్చు. తాకొద్దన్న వాళ్ళకి ఒకటి ప్రశ్న, నాకు సమాధానం. 12 జ్యోతిర్లింగాల్లో మనకి స్పర్శ దర్శనం ఉందిగా, అక్కడ ముట్టుకుంటున్నారుగా, అక్కడ అత్యంతమైన జ్యోతిర్లింగాన్ని ముట్టుకుంటున్నప్పుడు ఇంట్లో మన శివలింగం ఎందుకు పూజ చేసుకోవద్దు?
అదే నాకు ఆశ్చర్యం వేసింది. అవును. అవును.
ఇక్కడ ఒకటి పంచాయతనంలో శివుడు ఉంటుంది, పంచాయతనంలో ఆ పంచాయతనం ఉన్నటువంటి స్వామి వారిని మనం ముట్టుకోవద్దు. అంటే అంబిక, అంబాలిక, విష్ణుమూర్తి, సూర్యుడు, ఎక్కడైతే గణపతి, ఈ ఐదుటి పంచాయతనం అంటారు.
అవును.
పంచాయతనాన్ని మనం ముట్టుకోవడానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దు. ఎందుకంటే అది ప్రాణతుల్య సమానమైనది. ఈ ఐదుగురిని ఒక నిష్ఠతో చాలా పూజ చేయాలి దాన్ని. కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా పూజ చేసుకొని పోసుకొని నేను నీళ్ళు పోసుకుంటాను అనడానికి లేదు. కాబట్టి మీరు మామూలుగా శివలింగానికి పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. పొద్దున పూట లక్ష్మీ అష్టోత్తరం, సాయంకాలం పూట తప్పకుండా మీరు కుబేరుడు అష్టోత్తరం చదువుకుంటే తప్పకుండా ఇంట్లో మంచి నిలకడ ఉంటుంది.
కుబేర.
రెండవది, కొన్ని వాస్తుపరంగా అల్మారాలన్నీ పెట్టుకుంటాం కదా, వాటిని కూడా నైరుతి మూలలో పెట్టేసి తూర్పు అభిముఖంగా పెట్టండి.
అవును.
అంటే నైరుతి మూలలో బీరువా పెట్టి ఆ బీరువా తూర్పు చూస్తుండాలి.
ఓకే.
అప్పుడు తప్పకుండా మీకు మంచి ఆర్థిక అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది, లాభాలు పొందుకునే అవకాశం, స్థిరమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి. రెండవది, విష్ణు సహస్రనామం ఎప్పుడైతే ఎవరింటి చదువుతున్నారో, ఆ లలితాపరణ ఎవరైతే చేస్తున్నారో వారింట్లో లక్ష్మి తప్పకుండా పొదుగుతూ ఉంటుంది, అంటే డెవలప్ అవుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నం చేస్తే మనకు చాలా మంచిది. రెండవది అత్యంత ముఖ్యమైనది, 100 రూపాయలు సంపాదిస్తున్నావా 10 రూపాయలు ధర్మకార్యాలు ఖర్చు పెట్టండి.
అవును, ఇదే అసలు మెయిన్ ఇంపార్టెంట్.
ఎందుకంటే నీళ్లు దాంట్లో ఊట తీస్తుంటేనే నీళ్లు పెరుగుతూ ఉంటాయి.
అవును,
ఊట పెరుగుతున్నా అంటే నీళ్లు తోడితేనే నీళ్లు పెరుగుతూ ఉంటాయి.
నీళ్ళు పెరుగుతాయి. అవును.
నీళ్లు స్టాండర్డ్ ఉంటే పెరిగే అవకాశం లేదు, కొత్త నీరు వచ్చే అవకాశం లేదు.
అవును. అవును.
కాబట్టి కొత్త కొత్తగా నువ్వు అభివృద్ధి పొందాలంటే ధర్మ కార్యానికి 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు నీ ధర్మానికి. నువ్వు ముస్లింవా నీ ధర్మానికి ఖర్చు పెట్టు, నువ్వు క్రిస్టియన్వా నీ ధర్మానికి ఖర్చు పెట్టు, నువ్వు హిందువా సనాతన ధర్మానికి ఖర్చు పెట్టు.
అంతే.
రెండోది, నెలకు ఒకసారి ఒక్కడికైనా కడుపుని అన్నం పెట్టు. హోటల్ తీసుకెళ్ళు, శుభ్రంగా అన్నం పెట్టు వాడికి. వాడు ఏ కులమని ఏ మతం కానీ సరే వాడికి అన్నం పెట్టు కడుపు నిండా. లేదు నీకు 100 రూపాయలు ఉన్నాయి, ఇంటి ముందే శుభ్రంగా ఒక 100 మందికి మాత్రం అన్నం పెడతా అని చెప్పేసి 100 మందికి ఈ టైం వరకు అన్నం పెడతా.
అవును.
ఇప్పుడు ఎక్కువ వస్తారు, ఏం చేయలేము దానికి. ఇప్పుడు మనం 100 మందికి అన్నం పెట్టకపోతే 15 మంది 150 మంది వస్తారు.
అవును, ఏం చేయలేం. అవును.
50 మంది లేదని చెప్పి బాధపడక్కర్లా, నేను 100 మందికి అన్నం పెట్టబడను.
అవును.
వచ్చి 100 మందికి అన్నం పెట్టేసి నమస్కారం పెట్టేసి సింపుల్ వెళ్ళిపోయింది.
అంతే.
అయ్యో వాళ్ళు వచ్చారు పెట్టలేకపోయినా అవసరం లేదు, నీకు ఆ దుగ్ధక్కర్లేదు.
అవును.
నువ్వు అనుకునేది 100 మందికే కాబట్టి 100 మందికి అన్నం పెట్టు శక్తి ఉంటే.
అంతే.
ఇలా చేయడం వల్ల ఎంత ఎంత ఖర్చు అవుతుందో 100 రూపాయల్లో 1000 రూపాయలు జమ అవుతుంది. 1000 రూపాయలు ఖర్చు పెడితే 1,00,000 జమ అవుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
అవును.
ఇది financial డిసిప్లిన్. మన భాగ్యయోగాన్ని అలాగే మన దాన ధర్మాల్ని పెంచుకుంటే ఎవరింట్లో ఉండదు, ప్రతి ఒక్కళ్ళు 100 కోట్లకు అధిపతి అవుతారు, ఖచ్చితంగా తీరుతారు, ఇందులో సందేహం లేదు.